నమస్కారం మిత్రులారా, ఆత్మానుభవాలు echoes of the soul echobodine గారు మనకు అందించినటువంటి జ్ఞానాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు పరమాత్మ అంతర్ముఖ సంభాషణ అనే అధ్యాయంలోకి మనం అడుగుపెట్టాం. నా రాజ్యంలోకి రావాల్సిందిగా మీ ఆత్మల్ని ఆహ్వానిస్తున్నాను, దానికి నేను నాయకత్వం వహిస్తాను అని ఎమ్మెట్ ఫాక్స్ కొటేషన్ అండి ఇది. ఈ పుస్తకంలో మనం ఇప్పటి వరకు అసలు ఆత్మ అంటే ఏంటి, ఆత్మలోకం ఎలా ఉంటుంది, ఆత్మ పరిణామక్రమం పొందే కొద్దీ ఆత్మలోకపు తలాల స్థితిగతులు ఎలా ఉంటాయి అన్న విషయాలను తెలుసుకున్నాం. ఈ భూమిపైన జన్మ తీసుకోబోయే ముందు ఆత్మ ఎలా తనని తాను సంసిద్ధపరచుకుంటుందో, ఎటువంటి ప్రణాళికలు వేసుకుంటుందో మనం తెలుసుకున్నాం. ఆత్మ శరీరంలోకి ప్రవేశించినప్పుడు ఏమవుతుందో, గర్భధారణ సమయంలో ఎలా వ్యవహరిస్తుందో, శిశు జననం కష్టంగా మారినప్పుడు ఆత్మ ఎలా ప్రవర్తిస్తుందో అన్న విషయాలు కూడా తెలుసుకున్నాం. భూమిపైన జన్మ తీసుకోవటానికి గల కారణాలు, ఆత్మ ఎంచుకుని వచ్చిన జీవిత పాఠాలు, నిర్దిష్టమైన కుటుంబాన్ని ఎంచుకోవటం, ఎన్నో జన్మల నుంచి కలిసి ప్రయాణం సాగిస్తున్న మిత్రులని బంధువుల్ని తిరిగి కలవటం, ఇటువంటి విషయాలను మనం అవగతం చేసుకున్నాం. మనకి మరణం గురించి ఉన్న భావన, ఆత్మ తన కోణం నుంచి మరణాన్ని ఎలా భావిస్తుంది, చివరిగా ఆత్మలోకంలో జీవన విధానం, ఒక్కో జన్మకు మధ్య ఆత్మ ఏం చేస్తూ ఉంటుంది, మన అసలైన నివాసం అంటే ఆత్మలోకం ఎలా ఉంటుంది అన్న విషయాలను కూడా తెలుసుకున్నాం. ఈ పుస్తకం అంతా నేను ఆత్మ చేరాలనుకున్న గమ్యం గురించే మాట్లాడాను. ఆత్మ తన గురించి అసలు సత్యాన్ని తెలుసుకొని ఆ పరమాత్మ తాను ఒక్కటేనన్న విషయాన్ని అనుభూతి చెందుతుంది. ఇప్పుడు పరమాత్మ అనే టాపిక్ మాట్లాడుకుందాం మిత్రులారా. చాలామందికి భగవంతుడు అన్న మాట వినగానే రకరకాల భావాలు మనసులో మెదులుతూ ఉంటాయి. కొందరు ఆయన మీద చెడు అభిప్రాయాన్ని కూడా కలిగి ఉంటారు. భగవంతుడు అన్న పదం చూడగానే ఈ పుస్తకాన్ని చదవకుండా పక్కన పడేస్తుంటారు. భగవంతుడి దగ్గరకు చేరటానికి ఒక్క అడుగు కూడా ముందుకు వేయరు. వారు భగవంతుడు అనే వ్యక్తి స్వర్గంలో ఉంటాడని, మనం చేసే ప్రతి చిట్టాను వ్రాస్తుంటాడని, ఆయన ఎప్పుడూ దండిస్తూ ఉంటాడన్న విషయమై విపరీతమైన అభిప్రాయంతో ఉంటారు. ఇంకొందరు తమ జీవితాన్ని దుర్లభంగా మార్చింది ఆయనేనని, ఆయనకి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తుంటారు. ప్రకృతి వైపరీత్యాలు, వాల్కనోలు, తుఫాన్లు, సుడిగుండాలు ఇటువంటివన్నీ భగవంతుడికి నిత్య చర్యలుగా భావిస్తుంటారు. నిజమైన ఓదార్పు కోసం భగవంతుడిని ఎవరు స్మరిస్తారు?
నా జీవన పర్యంతంలో నేను స్వస్థతపరిచిన వ్యక్తులు తాము చేసిన చెడ్డ పనులకి పర్యవసానంగా తాము అనుభవిస్తున్న అనారోగ్యాలు, రోగాల రూపంలో ఆ భగవంతుడే శిక్షిస్తున్నాడు అని భావిస్తుంటారు. నా శిష్యుల్లో చాలామంది ఎందుకు భగవంతుడు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాల నుంచి, దురాచారాల నుంచి, ఆకలి చావుల నుంచి ప్రపంచాన్ని రక్షించడం లేదని అడుగుతుంటారు. మనం ఎదుర్కొంటున్న భయంకరమైన సంఘటనల నుంచి మనల్ని ఎందుకు ఆ భగవంతుడు కాపాడటం లేదని కూడా అడిగారు. మనం ఒంటరిగా కానీ సామూహికంగా కానీ అనుభవిస్తున్న వేదన, బాధ, ఒక్క ప్రాణిగా ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికీ కారణం ఆ పరమాత్మతో మీకున్న అసలైన బంధాన్ని అర్థం చేసుకోవడానికి అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటికి కారణం ఏంటంటే ఆ పరమాత్మతో మీకున్న అసలైన బంధాన్ని అర్థం చేసుకోవడానికే. మనం నిరంతరం గత జన్మల్లోకి మనం నిరంతరం మన గత జన్మల్లోకి తొంగి చూసి భగవంతుని గురించి మనలో నాటుకున్న చెడు భావాలను తొలగించి వేసుకుంటూ సత్య మార్గం ద్వారా ఆ భగవంతుడిని, ఆయనతో మనకున్న బాంధవ్యాన్ని అవగతం చేసుకోవాలి. చాలా సంవత్సరాల క్రితం నేను మా గురువులని ఆత్మ ఎలా సృష్టించబడిందని అడిగాను. అప్పుడు వారు నాకు ఒకానొక అనంతమైన మిరుమిట్లు గొలిపే తెల్లని బంతి ఆకారంలోని ప్రాణశక్తి యొక్క చిత్రాన్ని చూపించారు. అది విద్యుత్ శక్తిలా అనిపించింది. ఆ చిత్రం పెద్దదవుతున్న కొద్దీ చిన్న చిన్న భాగాలుగా విభజించబడటం గమనించాను. ఆ తెల్లని శక్తి ఆకారమే పరమాత్మని, ఆ చిన్న చిన్న విభజనలే ఆత్మలని గురువులు చెప్పారు. ఆ భగవంతుడు తనలోని భాగాలని తీసి మన ఆత్మలుగా సృష్టించాడు. భగవంతునికి దూరం అవ్వటం అనే టాపిక్ తెలుసుకుందాం ఇప్పుడు. ఆత్మను సృష్టించిన మొదట్లో మనం ఆ పరమాత్మకు దగ్గరగానే నివసిస్తూ ఉండేవాళ్ళం. కాలం గడిచే కొద్దీ, మన బుద్ధి పెరిగే కొద్దీ మనకు ఆ పరమాత్మ నుంచి దూరంగా జీవించాలన్న కోరిక కలిగి భూమిపైన పాఠాలు అభ్యసించడానికి వచ్చాం. ఒక్కసారి మనం భూమిపైన జన్మ తీసుకున్నాక మన శరీరం, బుద్ధి అభివృద్ధి చెందాయి. ఇప్పటిదాకా మనకు దిశానిర్దేశం చేసిన అంతర్ముఖం కన్నా, మనల్ని సృష్టించిన ఆ పరమాత్ముడి కన్నా మన బుద్ధిని మనం ఎక్కువగా నమ్మి దాని మీదే ఎక్కువ ఆధారపడటం మొదలు పెడుతుంటాం. కాలం గడిచిన కొద్దీ ఆ పరమాత్మను, మన మూలాన్ని, ఆయనకు మనకు ఉన్న అనుబంధం గురించి పూర్తిగా మర్చిపోయాం. మనం భూమి మీద బయట నుంచి ఏదో మనల్ని సంపూర్ణంగా మార్చుతుందని నమ్మి దానికోసం ఆశపడుతూ ఉంటాం, వెతుకుతూ ఉంటాం.
For the love of God అన్న పుస్తకంలో స్టెఫిన్ లివిన్ అంటారు, మన మనుగడ కోసమే జరిపే సంఘర్షణలోనే ఆ భగవంతుడి గురించి బెంగ ఉంటుంది. ఆయనతో నేను పూర్తిగా ఏకీభవించను. మనకి మానసికంగా ఏర్పడిన శూన్యతకి కారణం ఆ భగవంతుడి నుంచి దూరంగా రావటమే. ఆ మూలం నుంచి దూరం అవ్వటానికి మనం పడే వేదనకు గల కారణాలు పూర్తిగా అవగతం అవ్వటానికి ఒక కథ రూపంలో వివరిస్తాను. నేను గర్భవతిగా ఉన్న సమయంలో నా గర్భంలోని శిశువుతో నిరంతరం మాట్లాడుతూ ఉండేదాన్ని. నా పొట్టని తడుముకుంటూ అతనంటే నాకు ఎంత ప్రత్యేకమైన ఇష్టమో తెలియజేస్తూ ఉండేదాన్ని. నా పొట్టను నేనే కౌగలించుకొని వీలైనంత ప్రేమను లోపలికి పంపుతూ ఉండేదాన్ని. నేను ఒంటరిగా ఉంటున్న పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిని. నేను ఆ బిడ్డకు చేసే మంచి ఏమైనా అంటే అతన్ని వేరొకరికి దత్తత ఇవ్వడమేనని నా మనస్సుకి తెలుసు. నా కడుపులోని బిడ్డకు ఇదే నూతన జీవితం యొక్క ఆరంభ దశ కనుక నేను ఈ సమయాన్ని చాలా ముఖ్యమైనదిగా భావించేదాన్ని. కడుపులో ఉన్నంతకాలం అతను నా మాటలు వినేవాడు. అతను నా నుండే రాబోతున్నాడన్న ఉద్దేశంతోనే నా గర్భంలో పెరుగుతూ వచ్చాడు. నేను తనతో వీలైనంతగా ఎక్కువ సమయం గడిపాను. నిర్ధారించిన శిశు జనన సమయం కన్నా ఆరు వారాలు ఆలస్యంగా జన్మించాడు. కానీ అతను జన్మించిన తర్వాత తాను భూమిపై క్రొత్త జీవితం మొదలుపెట్టడానికి నేను తనను విడిచిపెట్టక తప్పదని నాకు ముందే తెలుసు. అతను క్రొత్త కుటుంబానికి వెళ్ళడానికి మూడు రోజుల ముందు శిశు సంరక్షణా శిబిరంలో ఉంచబడ్డాడు. నర్సులు ఆ శిశువుకు పాలు త్రాగించేవారు. ఆ చిన్న వయస్సులో కన్నతల్లి కనపడకపోవటం వల్ల తీవ్ర ఆందోళనకి గురై ఉంటాడు. ఇంతవరకు అతన్ని ప్రేమిస్తూ సంరక్షిస్తూ ఉన్న తల్లి గొంతు బయటకు వచ్చిన తర్వాత వినపడలేదు. అతని క్రొత్త కుటుంబం తల్లిదండ్రులు ఎంతో ప్రేమను కృతజ్ఞతను కురిపించినప్పటికీ కన్నతల్లి అంటే మూలం నుంచి దూరమైన ఆ పసి ప్రాణం ఎంత వేదనను అనుభవించి ఉంటాడో నేను ఊహించగలను. నా కుమారుణ్ణి మళ్ళీ తిరిగి కలిసే వరకు భౌతికంగా మా మధ్య ఏర్పడిన ఎడబాటును తీర్చటానికి అతనితో ఆత్మపరంగా నిత్యం సంభాషిస్తూ ఉండేదాన్ని. అదేవిధంగా మన ఆత్మ కూడా నిరంతరం ఆ పరమాత్మతో పునః సంగమించుకోవాలని పరితపిస్తూ ఉంటుంది. మన లోకమంతా అత్యాశతో, మత్తుతో, మాయతో, వ్యసనాలతో, కుట్రలతో, కుతంత్రాలతో, లైంగిక వాంఛలతో, ఖరీదైన కొనుగోళ్లతో నిండిపోయింది. ఆత్మ తనని తాను బయట ప్రపంచకంలో నిత్యం అన్వేషిస్తూ తన సొంత ఇంటి అంటే ఆత్మలోకం మీద ఉన్న బెంగని పోగొట్టుకోవాలనుకుంటుంది. ఆ పరమాత్మ నుంచి వేరే వచ్చామన్న విషయా వేరే వచ్చామన్న విషయాన్ని మర్చిపోవడానికి నిరంతరం మనల్ని మనం ఏదో ఒకానొక ధ్యాసలో నిమగ్నం చేసుకుంటూ ఉంటాం. నిజానికి ఎటువంటి ధ్యాసలు పనిచేయవు. మనసంతా అది మనమంతా మనల్ని మనం ప్రోత్సహించుకోవాల్సింది పోయి వేరొకరి నుంచి ఆ ప్రోత్సాహాన్ని ఆశిస్తూ ఉంటామని గురువులు చెప్పారు.
అందుచేతనే ఈ సమాజం బాగా వ్యసనాల పాలైంది. మనం ఆనందం, శాంతి, ఆహ్లాదం, స్వేచ్ఛ, పొగడ్తల కోసం పరితపిస్తుంటాం. కానీ మనం చేయాల్సింది ఏంటంటే ఆ భగవంతుని మీద మనకున్న వ్యతిరేక భావాలను మార్చుకోవాలి. మనలో ఎప్పటి నుంచో పాతుకుపోయిన సిద్ధాంతాలను పూర్తిగా తుడిచివేయాలి. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఆయన మన నుంచి ఏమీ ఆశించకుండానే మనల్ని ప్రేమిస్తుంటాడు. భగవంతుడు అంటే స్వర్గంలో నివసిస్తూ అసూయతో నిరంతరం శిక్షిస్తూ రానున్న జన్మలో ఎలా కష్టాలు కలిగించాలని ఆలోచించే వ్యక్తి కాదు. మనలో చాలామంది తమ కష్టం తమకి నష్టం కలిగిన వెంటనే నాకే ఎందుకు ఇలా జరిగింది, పక్కింటి వాడి మీద కాకుండా నా ఇంటిపైన పిడుగెందుకు పడింది, నాకెందుకు అరిష్టం పట్టింది, బహుశా ఇదంతా భగవంతుని పనే అని బాధపడుతుంటారు. అలా అనుకుంటూ ఉంటాం. కానీ నిజానికి ఆత్మే కష్టతరమైన అనుభవాల ద్వారా జీవిత పాఠాలు నేర్చుకోవడానికి వాటిని ఎంచుకుని వస్తుంది. ఆ భగవంతుడు మనకు నిరంతరం సహాయం చేస్తూనే ఉంటాడు. మనల్ని సృష్టించిన ఆ పరమాత్మ ప్రతి క్షణం మనకు ప్రేరణ ఇస్తూ, మార్గదర్శకం చేస్తూ, ప్రోత్సహిస్తూనే ఉంటాడు. ప్రపంచం ఇలా మారటానికి కారణం భగవంతుడు కాదు. మనల్ని అత్యంత పరాక్రమవంతులుగా, ఉన్నతాత్మలుగా తీర్చిదిద్దుకోవటానికి ఈ భూమి మీద జన్మించాం. దీనిని ఇలా పాడు చేసింది మనమే కనుక దీనిని బాగు చేయాల్సిన బాధ్యత కూడా మనదే. అదృష్టవశాత్తు మనం ఎప్పుడైనా ఆ భగవంతుని మన జీవితాలను కానీ ప్రపంచాన్ని కానీ బాగు చేయమని కోరిన వెంటనే దానికి భగవంతుడు సమాధానమిస్తాడు. చాలామంది ఆ పరమాత్మతో ఎప్పుడు ఎలా ఎటువంటి బంధాన్ని ఏర్పరచుకోవాలో తెలియక తికమక పడుతూ ఉంటారు. మనందరి ప్రయాణం వేరు కనుక మీకు ఏది సరైన మార్గమో నేను చెప్పలేను. ఒక్కటైతే చెప్పగలను, ఆ భగవంతునితో నేను సంబంధం ఏర్పరచుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. భగవంతుని కోసం నా అన్వేషణ. నా చిన్న వయసులో నా తండ్రికి ప్రమాదం జరిగి ఎప్పటికీ ఇంటికి రా తిరిగి రాకూడదని ఆ భగవంతుడిని కోరుకునేదాన్ని. ఎందుకంటే ఆయనకు నిరంతరం భయపెడుతూ ఉండటం నాకు ఆయన ఆయనకు నిరంతరం భయపడుతూ ఉండటం నాకు నచ్చేది కాదు. మద్యపాన తయారీకి ఉపయోగించే యంత్రాలన్నీ నాశనం అవ్వాలని, ప్రపంచంలో అన్ని చోట్ల మద్యపాన సీసాలు పగిలిపోవాలని భగవంతుణ్ణి కోరుకుంటూ ఉండేదాన్ని. నన్ను నా సహోదరి అంత అందంగా మార్చమని ఆ భగవంతుని వేడుకునేదాన్ని. కానీ వాటిలో ఏ ఒక్క కోరికను కూడా ఆయన నెరవేర్చలేదు. నేను యుక్త వయస్సుకు వచ్చా వచ్చాక అబ్బాయిలంటే నాకున్న భయాన్ని పోగొట్టమని కోరుకున్నాను. నన్ను అందంగా మార్చమని అడిగాను. నా ఆత్మస్థైర్యాన్ని పెంచమని వేడుకున్నాను. నన్ను సన్నగా మార్చమని కోరుకున్నాను. నాకున్న బిడియాన్ని పోగొట్టి అందరిలాగే నాలో కూడా ధైర్యాన్ని నింపమని అడిగాను. కానీ వాటిల్లో కూడా ఏ ఒక్క కోరిక ఆ భగవంతుడు తీర్చలేదు.
నేను కాలేజీలో చదువు ప్రారంభించినప్పుడు నేను కాలేజీలో చదువు ప్రారంభించినప్పుడు మద్యం నాకు అలవాటుగా మారకూడదని కోరుకున్నాను. నా కోరికలన్నీ నెరవేరాలని వేడుకున్నాను. నాకున్న అతీంద్రియ శక్తుల్ని తీసివేయమని అడిగాను. నేను గర్భం దాల్చకూడదని కోరుకున్నాను. మిస్టర్ రైట్ గురించి వేడుకున్నాను. నాకున్న అనారోగ్యాలు పోవాలని కోరుకున్నాను. నా మీద నాకు నమ్మకాన్ని పెంచమని అడిగాను. కానీ వీటిల్లో కూడా ఏ ఒక్క ప్రార్థనకు ఆ భగవంతుడు సమాధానం ఇవ్వలేదు. మద్యపానం నా జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు సహాయం కోసం వేడుకున్నాను. నేను గర్భవతిని అయినప్పుడు నాకు ఒక మార్గాన్ని చూపించమని అడిగాను. నా అతీంద్రియ శక్తులు పెరిగే కొద్దీ వాటిని తెలివిగా వాడేలా సహాయం చేయమని కోరుకున్నాను. నాకు శస్త్రచికిత్స జరిగినప్పుడల్లా నా శారీరక సమస్యలను తీర్చమని కోరాను. ఆ భగవంతుడిని నా చెయ్యి పట్టుకుని నాతోనే ఉండమని అడిగాను. నా కొడుకుని దత్తత తీసుకోవడానికి వేరొక కుటుంబం ముందుకు వచ్చినప్పుడు ఆ పని చేయటానికి నాకు ధైర్యాన్ని ఇవ్వమన్నాను. ఈ కోరికలు భగవంతుడు నెరవేర్చాడు. నా బాధల్లో ఆ భగవంతుని పాత్ర ఏమిటా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. నా చిన్నప్పటి సమస్యలను ఆయన ఎందుకు తీర్చలేదు? ఆయన నన్ను నిజంగా ప్రేమిస్తే, నిజంగానే ఆయన అంత శక్తివంతుడైతే అయితే కనుక నాకున్న కష్టాలను తీర్చి నా జీవితాన్ని ఎందుకు సుగమంలా మార్చలేదు? మన మత మన ప్రబోధాల్లో చెప్పినట్లు భగవంతుడు అనేవాడు మనిషిని బాధలు పెట్టడాన్ని పెట్టడా క్షమించాలి మిత్రులారా, మత ప్రబోధాల్లో చెప్పినట్లు భగవంతుడు అనేవాడు మనిషిని బాధలు పెడుతుంటాడని అనుకునేదాన్ని. అటువంటి కష్టాల్లో మన ప్రవర్తన ఎలా ఉంటుందో పరీక్షించాలనుకుంటాడా? మనిషి యొక్క జనన మరణాలు అతని చేతుల్లోనే ఉన్నాయా? తనకి ఇష్టమైన వాళ్ళని తన దగ్గర రప్పించుకోవడానికే కొందరు త్వరగా మరణిస్తారా? అసలు దేవత దేవుడు వారి సంగతేమిటి? భగవంతుడు మగా లేక ఆడా? కొందరు ఆయన దివ్య కాంతి స్వరూపం అని చెప్పారు. మరికొందరు అపారమైన శక్తి అని, మరికొందరు అచ్చు భగవంతుడు మనలాగే ఉంటాడని చెప్పారు. ఆయన మనల్ని తన ప్రతిబింబాల్లాగే సృష్టించాడా లేదా? నేను ఆత్మలోకానికి వెళ్ళినప్పుడు నా సోదరుడు నన్ను భగవంతుడు ఎక్కడున్నాడో చూడమన్నాడు. నేను ఎటు చూసినా అంతటా ఆయన నిండి ఉన్నాడు. నేను చూసిన ప్రతిదీ ఆ భగవంతుని స్వరూపంలాగే అనిపించింది. కానీ నేనే భగవంతుణ్ణి అని చెబుతూ ఎవరూ నాతో అనలేదు. నా ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనూ, నేను వేసే ప్రతి అడుగులోనూ ఆ భగవంతుడిని అనుభూతి చెందాను. చెట్లు, పక్షులు, కొండలు, పువ్వులు, లోయలు, నదులు ఒకటేమిటి అన్నీ ఆ పరమాత్మలాగే గోచరించాయి. వాటన్నింటినీ నాలో ఇముడ్చుకొని ఏకమవ్వాలని అనిపించింది.
నేను మద్యపానం మానేయటానికి పన్నెండు దశల మానసిక చికిత్సకు హాజరయ్యాను. నేను ఎంతో పట్టుదలతో నన్ను నేను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాను. నన్ను నేను నాశనం చేసుకునే ఆ అలవాట్ల వైపు త్రొంగి చూడాలనుకోలేదు. మూడవ దశ నా జీవిత విధానాన్ని మార్చేసింది. భగవంతుడి అసలు రూపాన్ని అవగతం చేసుకునేలా చేసింది. నేను చిన్నప్పటి నుంచి భగవంతుడితో మాట్లాడుతూనే ఉన్నాను, కానీ ఎప్పుడూ ఆ భగవంతుని తత్వాన్ని అర్థం చేసుకోలేదు. నేను నా ఆధ్యాత్మిక జీవితం పైన దృష్టిని మరల్చి జ్ఞానాన్ని ఆచరణలో పెట్టాలి. నాలోని పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకొని నన్ను నేను ఆయనతో అనుసంధానించుకోవాలనుకున్నాను. చిన్నప్పుడు నేను భగవంతుడు తెల్లటి పొడవాటి గడ్డంతో స్వర్గంలో సింహాసనం మీద కూర్చుని ఉంటాడని, మనకు దూరంగా ఎక్కడో స్వర్గంలో ఉంటాడని అనుకునేదాన్ని. ఇన్ని లక్ష కోట్ల మందిలో నా గొంతును గుర్తుపడతాడా అని సంకోచించేదాన్ని. నేనంటే ఆయనకు నిజమైన ఇష్టమేనా అని తెలుసుకోవాలని చర్చికి ఎక్కువగా వెడుతూ ఉండేదాన్ని. భగవంతుని గురించి పాఠాలు నేర్పుతూ పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. ఇలాంటి ఎన్నో పన్నెండు దశల కార్యక్రమాలకి హాజరయ్యాను. భగవంతుని గురించి తెలుసుకోవాలని బలమైన కోరికను కలిగి ఉండేదాన్ని. కానీ ఆ భగవంతుని అన్వేషణ దాహం తీరేది కాదు. ఎప్పటికప్పుడు ఇంకా ఇంకా ఏదో క్రొత్తగా నేర్చుకోవాలనిపించేది. నేను రోజంతా ఆ భగవంతునితో సంభాషిస్తూనే ఉండేదాన్ని. తన గురించి నాకు తెలియపరచమని కోరుతూ, నీ గురించి అన్ని విషయాలు నాకు చెప్పు, నీ తత్వాన్ని నాకు నేర్పించు అని నిత్యం ప్రార్థిస్తూ ధ్యానం చేయలేక, చేయాలని ప్రయత్నించినప్పటికీ నా మనసును కేంద్రీకరించలేక ఎన్నో క్లాసులకు వెళ్ళాను. అవి నాలో ఎటువంటి మార్పును తీసుకురాకపోగా అందులో కూడా సహాయం చేయమని ఆయన్ని అడిగేదాన్ని. ఒకనాడు నేను నా ట్రెడ్మిల్ మీద ఉండగా గడియారం వంక చూడటం మానేసి నా కళ్ళు మూసుకున్నాను. నా బొడ్డు దగ్గర ఒక అతి చిన్న వెలుగును చూశాను. అందరూ భగవంతుడు మనలోనే ఉన్నాడన్న మాటను వింటూ ఉంటాం. అప్పుడు నేను ఆ వెలుగును నువ్వేనా ఆ భగవంతుడివి అని అడిగాను. వెంటనే ఆ వెలుగు విస్తరించడం ప్రారంభించి చివరికి నా శరీరం మొత్తం విస్తరించింది. ఎంతో అద్భుతమైన సుదీర్ఘమైన నిశ్శబ్దాన్ని, పవిత్ర భావాన్ని ఆ వెలుగు వల్ల అనుభూతి చెందాను. మరొక్కసారి ఆ వెలుగును నువ్వేనా భగవంతుడివి అని అడిగాను. నిదానంగా ఒక సలక్షణమైన స్వరంలో అవును అన్న మాట నా లోపల నుంచి వినపడింది. ఆ తర్వాత నుంచి నేను ట్రెడ్మిల్ ఎక్కిన తర్వాత టీవీ, రేడియోని పెట్టడం మానేశాను. నా లోపల ఉన్న ఆ వెలుగుని, ఆ వెలుగు పైన దృష్టిని కేంద్రీకరించి ఎంతో ప్రశాంతతని పొందాను. ఆ వెలుగుతోనే మాట్లాడుతూ ఉండేదాన్ని. నాకు నా మనసు నుంచి కాకుండా ఆ వెలుగు మధ్యలో నుంచి నా ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతూ ఉండేవి. ఒకానొక సమయానికి ఆ వెలుగు నుంచి వచ్చే స్వరం నా అంతరంగం నుంచి వినపడే స్వరం ఒక్కటేనని అర్థమైంది. బైబిల్లో చెప్పబడిన అంతర్ముఖ స్వరం అంటే ఇదేనని అర్థమైంది.
సమయం గడిచే కొద్దీ భగవంతుడిపై నాకున్న అభిప్రాయం మారుతూ వచ్చింది. నా లోపల ఉన్న ఆ కాంతి బిందువే భగవంతుడు. దాన్ని బట్టి అహం బ్రహ్మాస్మి అన్న వాక్యానికి సరైన అర్థం తెలిసింది. నేనే పరమాత్మ స్వరూపాన్ని అని అనుకుంటున్నప్పుడల్లా నాలోనే భగవంతుడు ఉన్నాడు అన్నదాన్ని ఒప్పుకుంటున్నాను. భగవంతుడు నా ద్వారా చెప్పిస్తున్నాడు. ఆ పరమాత్మ నేను ఒక్కటే. నేను ఆయన నుండే వచ్చాను, ఆయనలోనే ఐక్యమవుతాను. ఆ భగవంతత్వమే నా పునాది, నా మనోబలం, నా జ్ఞానం. అలా నేను భగవత్తత్వాన్ని అర్థం చేసుకునే కొద్దీ ఆయన మగా కాదు, ఆడా కాదు, ఆ రెండింటి సమతుల్య సమానత్వం అని అర్థమైంది. నా లోపల ఉన్న ఆ చైతన్య పదార్థం ఎప్పటికీ అలాగే ఉంటుందని అర్థమైంది. నా ఆత్మ శరీర సహాయంతో అభివృద్ధి మార్గంలో ప్రయాణిస్తుందని అర్థమైంది. ఇలా భగవంతుని గురించి పూర్తిగా అవగతం ఒక్క రోజులో అవ్వలేదు. ఇలా ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాసతో ఆ జ్ఞానం లభ్యమైంది. నేను ఒక్కసారికి కొంత జ్ఞానాన్నే జీర్ణించుకోగలిగేదాన్ని. ఒక విషయం తెలుసుకున్నాక క్షుణ్ణంగా దాన్ని అవగతం చేసుకున్నాక ఇంకొక విషయం నేర్చుకుంటూ ఉండేదాన్ని. అటువంటి ఆ ఆధ్యాత్మిక ప్రయాణంలోనే ఒకనాడు మనం అనుభవించే బాధలు భగవంతుడు మనకి ఇవ్వలేదన్న విషయం అర్థమైంది. నేను ఎదుర్కొన్న సంఘటనలన్నీ అంటే మద్యపానం సేవించే కుటుంబంలో జన్మించటం, నేను స్వయంగా మద్యపానానికి బానిసవ్వటం, స్వంత కొడుకు ఉన్నప్పటికీ తనను పెంచలేని స్థితి పరిస్థితి, అనారోగ్య సమస్యలు, నాకున్న తక్కువ ఆత్మస్థైర్యంతో నిత్యం పోరాడటం, ఇంటివారి నుంచి బయటి వారి నుంచి ఎదుర్కొన్న సమస్యలు, ఎవరూ ఎంచుకొని ప్రత్యేకమైన వృత్తిని ఎంచుకోవటం, ఇలా అన్నీ నా ఆత్మ తాను ఎదగటం కోసమే ఎంచుకున్నదని తెలుసుకున్నాను. ప్రతి విషయంలోనూ ఆత్మ అనుభవపూర్వకంగా జ్ఞానాన్ని సముపార్జించుకుంటుంది. ఆ భగవంతుడు నేను పాఠాలు నేర్చుకుంటున్నప్పుడు మధ్యలో రాలేదు, నన్ను ఆపలేదు. నేను కానీ నేను నేర్చుకునే విధానంలో సహాయం చేయమని అడిగిన వెంటనే చేశాడు. ఎప్పుడైతే మనం పడుతున్న వేదన ఆ భగవంతుడి నుంచి ప్రాప్తించలేదని, నేనే జీవిత అనుభవాల కోసమే అలా ఎంచుకుని వచ్చానని తెలుసుకున్నానో ఆ భగవంతునితో నా అనుబంధం మారిపోయింది. నేను నిరంతరం నా మానసిక శారీరక బాధల నుంచి ఉపశమనం పొందుతూనే ఉన్నాను. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరి మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. రేపటి టాపిక్ వచ్చేసి అంతరంగ సందేశాలు. ఈ టాపిక్తో రేపు మరికొద్ది జ్ఞానాన్ని తెలుసుకుందాం. ధన్యవాదాలు.